సభాధ్యక్షులు, మండల పార్టీ ప్రెసిడెంట్ రాఘవేంద్ర అన్న గారు, ముఖ్య అతిథి విశ్వేశ్వరరెడ్డి గారు, జిల్లా అధ్యక్షులు రాజశేఖర్ అన్న గారు, ఇక్కడ ఉన్న పెద్దలందరూ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు. వేదిక ముందున్న నా ప్రజలందరికీ నమస్కారాలు. ఈరోజు కనక మన కళ్ళపల్లి కంకల్ ఇంకా కళ్ళపల్లి రెండు రోడ్లు ఈరోజు మన మండలంలో విశ్వేశ్వరరెడ్డి గారు ప్రారంభించారు. ఇంకొక ఐదు గ్రామాలు కూడా ఆల్రెడీ రోడ్లు శాంక్షన్ అయినాయి, రెడీ అయి రోడ్లు కూడా రెడీ అయినాయి. ఇంకో ఇప్పుడు నెక్స్ట్ వచ్చే దాంట్లో కూడా పూడూరు మండల్ కొద్దిగా పెద్ద మండలు, యాభై రెండు బూతులు ఉన్న మండలు, నలభై ఐదు వేల ఓట్లు ఉన్న మండలు కాబట్టి కొద్దిగా ఎంపీ గారు దాని మీద స్ట్రెంథన్ చేయడానికి దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా వాళ్ళందరూ కూర్చొని ఏకాభిప్రాయంతో ఇక్కడ రోడ్ వేసుకోవాలని అనుకొని ఈ రోడ్ వేసుకున్నారు. చాలా సంతోషం. ఇక్కడ ఎంపీ గారికి కూడా ఈ రోడ్ బాగా నచ్చింది, అన్నీ మీరు మంచిగా ప్లాన్ చేసుకున్నారు, పైపులు అదంతా అని చెప్పి. సో రాను రాను ఎంపీ గారు ఇంకా కూడా నిధులు మన మండలికి శాంక్షన్ చేస్తారు. పరిగి కూడా ఇప్పటికీ దాదాపు కోటిన్నర ఫండ్స్ ఆల్రెడీ శాంక్షన్ చేసినాము. ఈసారి ఇంకా కూడా రెండు కోట్ల దాకా కూడా శాంక్షన్ చేస్తారు ఎంపీ గారు. రా ఈ వచ్చే స్థానిక సంస్థలు ఏవైతే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయో దాంట్లో బీజేపీ పార్టీ నుంచి ఎవరైతే క్యాండిడేట్స్ నిలబడతారో మీరు అందరూ వాళ్ళని ఆశీర్వదించి వాళ్ళకు కూడా ఫండ్ వస్తుంది కాబట్టి మీరు నచ్చినట్టు మీ దగ్గర రోడ్ కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి వేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈసారి బీజేపీ క్యాండిడేట్లందరికీ మీరు ఆశీర్వదించి గెలిపించి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కొండా విశ్వేశ్వరరెడ్డి గారి నాయకత్వం, రా రాజశేఖర రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తారని చెప్పి నేను కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
ఈరోజు తెలంగాణ ప్రత్యేకంగా మన రైతాంగం ఇంతో అంతో ముందుకు పోతుందంటే అది మన కేంద్ర ప్రభుత్వం వల్ల. ఎందుకంటే నాకు యాదికుంది, కండ్లపల్లికి రోడ్ వస్తే అప్పుడు పేర్లు కూడా మర్చిపోయింది, సతీష్ తోటి ఇంకిద్దరు ఉండే, దాంట్లో పది మంది యువకులల్లా ఒక్కనికే మోటార్ సైకిల్ ఉంది. ఇప్పుడు పది మంది యువకులల్లా పది మందికి మోటార్ సైకిల్ ఉన్నాయి ఈ పదేళ్ళల్లా. కరెక్టా? రెండు మూడు ఇంట్ల ఇంటికి నాలుగైదు, కరెక్ట్. అప్పుడు వచ్చినప్పుడు ఊరికి ముప్పై ఉండే, ఇప్పుడు ఇంటికి నాలుగైదు మోటార్ సైకిల్ అయినాయి. ఎప్పుడైంది చెప్పు? ఈ పదేళ్ళనే అయింది కదా, మోడీ ప్రభుత్వం కింద అయింది. ధనిక దేశమైనము, కొన్నిళ్ళల్లో కార్లు కూడా వచ్చినాయి. కానీ మన ఆశయాలు ఇంకా పెద్దగా పెరుగుతున్నాయి, పైసలు వస్తున్నాయి, మనం ధనవంతులు అయినాము, కానీ మన ఆశయాలు ఇంకా పెద్దగా. అది మంచిదే, కానీ ఆశయాలు ఏముండాలి? ఏముండాలి ఆశయాలు?
నా కొడుకు మంచిగా చదివి పెద్దగా కావాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఇవి ఉండాలి మన ఆశయాలు. కానీ కానీ కొంచెం వేరే దిక్కు మనం చూస్తున్నాం. తాగుడు ఎక్కువైంది, పార్టీలు ఎక్కువైనాయి, ప్రతి ఒక్కటి. మేము పెద్ద కుటుంబం నుంచే వస్తాము. మా ఇంట్లో పెళ్ళైతే ఇప్పుడు వాళ్ళు చేసుకున్న పెళ్లి తిరిగా చుట్టాలు, దోస్తులను, గ్రామ పెద్దలను పిలిచేది. ఇంట్లో ఓ పండుగ అయితే, ఇంట్లో ఓ కొడుకో బిడ్డ కొడితే పది మంది ఎవరిని పిలిచేది? ఎవరిని పిలిచేది? చుట్టాలని పిలిచేది. కామా అంటే పక్కింటోళ్ళు. పేరు పెడితే మళ్ళా చుట్టాలని పది మంది. చీర కట్టించినా దోతి కట్టించినా అంతే, గృహప్రవేశం చేసినా అంతే. ఇప్పుడేంది, ప్రతి దానికి ప్రతి దానికి ఓ పార్టీలు, ఓ బిర్యానీలు, ఓ బియర్లు, ఓ విస్కీలు, ప్రతి దానికి అందరిని దావత్ పెట్టి దావత్లు చేయాలి. ఇది అభివృద్ధి కాదు, ఇది మన ఆశయాలు కాదు. మన దేశంలోనే ఇది ఉన్నది, వేరే దేశాలలో ఉండదు. మన దేశంలో ఏ డబ్బు ఉంటే అది పిల్లల భవిష్యత్తు కొరకు చూడాలి, మన భవిష్యత్తు కొరకు చూడాలి. ఈ దగ్గర మనం తప్పుదారి పోతున్నాము. కానీ మన దేశం అయితే నరేంద్ర మోడీ గారి ఆశయాలు ఇదే. పెళ్ళున్నప్పుడు మంచిగా చేసుకోండి, కానీ తక్కినవన్నీ తక్కినవన్నీ మీ ఇంటి చుట్టాల వాళ్ళకి మా వాళ్ళతో రెండు రోజులు ఉండండి. ప్రతి దానికి ఓ వంద మందిని పిలిచి బియర్లు బిర్యానీ అంటే అది అభివృద్ధి కాదు. ఇంట్లో కారు ఉంటే అభివృద్ధి, ఇంట్లో మోటార్ సైకిల్ ఉంటే అభివృద్ధి, గ్రామాల మూడు ట్రాక్టర్లు ఉంటే అభివృద్ధి, కానీ ఇవి అభివృద్ధి కాదు. అయితే నిజంగానే నరేంద్ర మోడీ గారి వల్ల మన రాష్ట్రానికి ఎంతో అభివృద్ధి అవుతుంది. మీరు నమ్ముతారో నమ్మరో కానీ నా దగ్గర సంఖ్యలు ఉన్నాయి, మళ్ళోసారి చెప్తా. వారి వల్ల, కేంద్ర ప్రభుత్వం వల్ల ప్రతి రైతు కుటుంబానికి ఎనభై నుంచి తొంభై లక్ష వరకు కూడా ప్రతి రైతు కుటుంబానికి తెలంగాణలో వస్తుంది.